జాతక చక్రం చూసి ఫలితం చెప్పేటప్పుడు సోదర స్థానమునకు సంబంధించి, సోదరులకు సంబంధించినటువంటి మంచి చెడ్డల గురించి చెప్పేటప్పుడు సాధారణంగా ఈ జ్యోతిష్యులు అందరూ కూడా సోదర స్థానము అంటే తృతీయ స్థానాన్ని చూస్తారు, అలాగే సోదర కారక గ్రహం కుజుడిని చూస్తారు. కానీ అన్న సందర్భాల్లో ఇది వర్తించదు. ఎందుకంటే సోదరులు అనేటప్పటికీ తనకంటే ముందర పుట్టిన వాళ్ళు ఉంటారు, తనకంటే తర్వాత పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు. ఈ రెండింటికి కూడా గ్రహాలు స్థానాలు కూడా మారిపోతాయి. అందుచేత తనకంటే ముందు పుట్టినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి శుభాశుభాలు చెప్పేటప్పుడు ఆ స్థానము గ్రహము, అలాగే తనకంటే తర్వాత పుట్టినటువంటి తమ్ముళ్ళకి సంబంధించినటువంటి శుభాశుభాలు చెప్పేటప్పుడు స్థానము గ్రహము వేరువేరుగా గుర్తించాలి. అవి ఎలా ఉంటాయి? జ్యేష్ఠ భ్రాతృకారకుడు శని గ్రహం అంతే తప్పించి కుజుడు కాదు. తనకంటే పెద్దవాళ్ళ గురించి జాతకాలకు సంబంధించిన శుభాశుభాలు చెప్పినప్పుడు శనిని ఆధారంగా చేసుకుని చెప్పాలి. అంటే శని గ్రహం ఎక్కడుంది, అది ఏ ఎవరితో కలిసి ఉంది, దాంట్లో వచ్చి నీచులను మొదలైనటువంటి అంశములన్నీ కూడా, ఆ శుభమా శుభమా అనే మొదలైనటువంటి అంశాలన్నీ కూడా శనిని ఆధారంగా చేసుకుని చెప్పాలి. అలాగే స్థానమునకు సంబంధించి ఏకాదశం, జ్యేష్ఠ భ్రాతృకారకత్వమునకు సంబంధించినటువంటి ఏకాదశము, ఆ స్థానమును విశ్లేషణ చేసి చెప్పాలి. అంటే లాభస్థానం ఒక విధంగా. అందుకని ఆ జ్యేష్ఠ భ్రాతృకి సంబంధించినటువంటి శుభాశుభాలు ఏ విధంగా ఉంటాయో, గ్రహం అయితే శని, తర్వాత స్థానం అయితే 11, ఈ రెండింటిని ఆధారంగా చేసుకుని చెప్పాలి. అలాగే తనకంటే చిన్నవాళ్ళైనటువంటి తమ్ముళ్లకు సంబంధించినటువంటి శుభాశుభాలను చెప్పినప్పుడు ఆ కారక గ్రహం, సోదర కారక గ్రహం అప్పుడు కుజుడు అవుతాడు. అలాగే ఆ స్థానము తృతీయ స్థానం అవుతుంది. అందుచేత ఆ జాతక చక్రం యొక్క ఫలితం చెప్పేటప్పుడు భ్రాతృ భావమునకు సంబంధించినటువంటి విశ్లేషణ చేసేటప్పుడు రెండింటిని వేర్వేరుగా చూడాలి. తనకంటే పెద్దవాళ్ళతోటి తనకంటే చిన్నవాళ్లతోటి సంబంధ బాంధవ్యాలు ఏ రకంగా ఉంటాయి, ఆ శుభాశుభాలు ఏ రకంగా ఉంటాయి మొదలైనటువంటి అంశములు. వీటిల్లో ఏ గ్రహము బలముగా ఉంటే ఆ గ్రహమునకు సంబంధించి శని గ్రహము బలముగా ఉన్నట్టయితే తనకంటే పెద్దవాళ్ళతో సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి అని, కుజగ్రహము కనుక బాగున్నట్టయితే శుభముగా ఉన్నట్టయితే తనకంటే తమ్ముళ్ళతోటి. అందుచేత రెండింటికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా విశ్లేషణలో స్పష్టంగానే తెలుస్తాయి. కనుక సోదరభావం అనేప్పుడు కేవలము తృతీయము కాదు, కేవలము కుజుడు కాదు. ఇక్కడ ఈ అంశాన్ని గమనించాలి.